అధ్యక్షత వహిస్తున్నటువంటి లక్ష్మణన్న గారికి వేదిక మీద పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు రేవంత్ రెడ్డి గారికి మహేష్ అన్న గారికి పెద్దలు హనుమంతన్న గారికి పొన్నమన్న గారికి అన్న దామోదరన్న గారికి తదితర పెద్దలందరికీ వేదిక మీద ఉన్నటువంటి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మిత్రులారా అందశ్రీ అన్నతో పాటు చాలామంది కవులు కళాకారులు ఉన్న అందశ్రీ అన్నతోటి నాకున్న బంధం మాయముంత బంధం ఎందుకంటే వరంగల్ జిల్లాలోని భైరాన్పల్లి పక్కన మద్దూరు మండల్ లద్దునూరు గ్రామం మా అమ్మమ్మల్లూరు ఆ సరిహద్దుల్లో ఉన్నదే రేవర్తి అందుకే ఆయన ఎప్పుడు కూడా అంటుండేవారు మాయముంత బంధం మా అక్కది నాది అని అటువంటి బంధం ఈ గత ఇరవై సంవత్సరాలుగా కొనసాగినటువంటి బంధంలో అనేక వేదికలు పంచుకున్నటువంటి మేము తెలంగాణలోని ఇవాళ తెలంగాణ మాగాణమంతా కూడా ఎట్లా ఉంది అనేటువంటిది మనందరికీ సుపరిచితమే నిప్పులవాగు నిప్పులవాగు చీకటి పల్లెల్లో వెలుగులు నింపడమే కాకుండా తెలంగాణ మాగాణమంతా కూడా ప్రసరించాలని ఆ రకంగా మొలకలెత్తాలని తెలంగాణ నాలుకల మీదనే కాకుండా పాఠ్యపుస్తకాల్లోకి కూడా చేరినటువంటి అందశ్రీ అన్న తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు తెలంగాణ గీతం ఉన్నంత వరకు అందశ్రీ అన్న మన మధ్యనే ఉంటాడు అందశ్రీ అన్న మాయమైపోయిండు అనేటువంటిది కాదు ఈ సమాజంలో మానవ విలువలు పతనమవుతున్నటువంటి అవుతున్నటువంటి సందర్భంలో ఆ విలువలను ఎట్లా కాపాడుకోవాలనేటువంటి దానికోసం మనం ముందుకు ఆ పాట తీసుకొచ్చినా అందశ్రీ అన్న మాయమైపోలేదు అందుకోసం అందశ్రీ అన్న మన మధ్యనే ఉన్నాడని మరొక్కసారి తెలియజేస్తూ సమయం కూడా లేదు అని చెప్పినందువల్ల నేను మిత్ర రాసినటువంటి పాట ఒకసారి మీ ముందు పాడి వినిపిస్తాను నిర్మల సునీత సునీత నిర్మల అరుంధతి అంద శ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయా జలా జే జయ అక్షర జయ గీతి అయినాది మాయమైపోలేని మనిషేక చిరున నిక్షోభ సమరాల వేలా సరిగమలు శాంతి నిచేలా తిరులున్న తెలంగాణ నేలా సాహిత్య జగతి నేలే

కానీ అంద్యశ్రీ అన్న పాడెమొయ్యడమే కాకుండా కుటుంబ సభ్యులుగా కుటుంబ సభ్యులలో ఒకరిగా ఉంటూ అక్కడ ఆ కార్యక్రమాలన్నీ నిర్వహించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు నిజంగా అందశ్రీ అన్నకు జనం యొక్క హారతితో పాటు ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్నగారు మొత్తంగా ఉన్నటువంటి ఇక్కడ మంత్రివర్గం అంతా కూడా వాళ్ళ వెంట నడిచినందుకు వారికి మరొకసారి నేను ఉద్యమాభినందనలు మరొకసారి తెలియజేస్తున్నాను నమస్తే